ఇది అయిపోతే
వెరీ గుడ్. మీకు మీ కార్యక్రమం కానివ్వండి.
తర్వాత
Sir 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 పక్కరండి sir. ఆయన రమ్మన్నారు. వస్తున్నా వస్తున్నా.
బా ఇప్పుడే తలుచుకున్నాను, భలే వచ్చాను టక్కని.
ఆ, మనం టైం వస్తాం.
ఇప్పుడే తలుచుకున్నాను.
శివ, ఆక్యుపై చేయబాకు కొద్దిగా.
నీకు ప్లేస్ లేదు, నేను నెట్టేయడమే మా వాళ్ళందరూ కలిసి ప్లేస్ ఇవ్వరు.
వెళ్తూ వెళ్తూ ఇక నేను ఇచ్చే ప్లేసు.
జై శ్రీ రమారమణ గోవింద హరి నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
ఇట్రా ఇట్రా ఇట్రా.
పూల పని పెట్టి. ఓం ఓం రాజాధిరాజాయ ప్రసక్యధాహినే నమో వయం వైశ్రవణాయ
కొద్దిగా వెనక్కి ఏళ్ళు ఏళ్ళు ఏళ్ళు.
ఏం నన్ను నెట్టేస్తున్నారు?
కుర్మహే తమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః.
కొద్దిగా ఏళ్ళు వస్తున్నాయి, కొంచెం వెనక్కి.
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం.
ఏం కాదు, సెవెన్ మీద పెట్టేసి సరిపోయింది. ఆడ లేదన్నా.
Sir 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 sir
చెప్పండి. అందరికీ నమస్కారాలు. ఒంగోలు పట్టణానికి మరొక మణిహారం ఇది. హైదరాబాదులో ప్రముఖ పేరుగాంచిన హాస్పిటల్ స్టార్ హాస్పిటల్స్ అని, దీనికి ఫౌండర్ ముఖ్యంగా డాక్టర్ గోపీచంద్ర గారంటే ఒంగోలులో పుట్టి పెరిగి పెద్ద ఆయన పంతులు గారని చాలా ఫేమస్ ఆయన కూడా ఇక్కడ.
sir sir ఇటు కూడా చూడండి సార్, ఇటు కూడా చూడండి సార్ కొద్దిగా.
వారి అబ్బాయిని ఒంగోలు నుంచి మంచి ఉత్తీర్ణుడుగా తయారు చేసి వైద్య రంగంలో స్టార్ హోటల్స్ అనే ఇంకా కూడా ఆలోచించలేదు. పెద్దలు ఇప్పుడే పూర్ణచంద్రరావు గారు అయితే సోదరులు చెప్పారు గోపిచంద్ గారికి అమరావతిలో ఒక హాస్పిటల్ అనేది కూడా నిర్మాణం చేస్తే కూడా బాగుంటుంది అనేది ఆ సూచన కూడా మంచిది. మన గవర్నమెంట్ మంచి అవుట్ రీచ్ క్లినిక్ ఇక్కడ ప్రారంభం చేసినందుకు మరొకసారి గోపిచంద్ గారికి వారి టీంకి కూడా మాగుంట కుటుంబం తరఫున నేను వారందరికీ హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ ఉన్నాను. Thank you.
నమస్కారం. ఈరోజు చాలా సంతోషం మన ఒంగోలులో, ఎందుకంటే స్టార్ హాస్పిటల్ అంటే ముందుగా గుర్తొచ్చేది మనకి మన జిల్లావాసి. వాళ్ళని ఇక్కడ చేసుకొని ఒపీనియన్ కోసం వాళ్ళు హైదరాబాద్ వెళ్తే ఇంకా ఫాస్ట్గా వాళ్ళకి బెస్ట్ విషెస్ తెలియజేస్తారు.
కొద్దిగా వెనకరా.
నేను డాక్టర్ జ్యోత్స్న గుత్తికొండ. ఆ, నేను పుట్టి పెరిగింది ఒంగోలులో. మా నాన్నగారి పేరు కోటేశ్వరరావు గుత్తికొండ.
డోర్ వేయండి.
ఇక్కడ స్కాన్ సెంటర్ ఉండేది ముగ్గు చెట్టు దగ్గర. ఆమ్, ఆ, నేను లాస్ట్ గత పదిహేడు సంవత్సరాలుగా స్టార్ హాస్పిటల్లో నెఫ్రాలజిస్ట్గా, హెచ్ హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ నెఫ్రాలజీగా పదిహేడు ఉంది. We are famous for transplantations, especially uh, the complicated transplantations which are um, A B O incompatible and double and triple, the third um, transplantation కూడా చేసిన కేసెస్ ఉన్నాయి.
నమస్కారం, నా పేరు డాక్టర్ జి శ్రీనివాస్ రెడ్డి. సో నేను చిన్నప్పటి నుంచి ఆల్మోస్ట్ ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మేము ఇక్కడ ఒంగోలులోనే చదువుకున్నాము. సో మా నాన్నగారు మార్కాపూర్లో ఉంటారు. బట్ చిన్నప్పటి నుంచి మేమంతా ఒంగోలులోనే పుట్టి పెరిగి చదివిందంతా కూడా. సో నా స్పెషాలిటీ వచ్చి హెపటాలజీ, అంటే మెయిన్గా లివర్ స్పెషలిస్ట్ అంటాము. సో చాలా రకాలుగా లివర్కి సంబంధించిన జబ్బులు వస్తూ ఉంటాయి. వైరల్ హెపటైటిస్ కానీ, హెపటైటిస్ ఏ కానీ, హెపటైటిస్ ఈ కానీ. కొంతమందికి వైరల్ హెపటైటిస్ వచ్చినప్పుడు యూజువల్గా కొంతమందికి వెంటనే తగ్గిపోతుంది. బట్ కొంతమందికి రెండు నుంచి మూడు శాతం వాళ్ళకి అక్యూట్ లివర్ ఫెయిల్యూర్, అంటే సడన్గా లివర్ వీక్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అలాంటి పేషెంట్స్కి చాలా ఇంపార్టెంట్ అనమాట. వాళ్ళని హై ఎండ్ లివర్ ఇంటెన్సివ్ కేర్లో పెట్టుకొని మనం జాగ్రత్తగా మేనేజ్ చేసుకుంటూ ఉండాలి. అలాంటి పేషెంట్స్కి అవసరమైతే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా చేస్తూ ఉంటాం. టీం వచ్చి మెయిన్ మా హెడ్ వచ్చి మెట్టు శ్రీనివాస్ రెడ్డి గారు, ఆయన లీడ్ సర్జన్ అనమాట. నేను మెడికల్ సైడ్ చూస్తుంటాము. మేమిద్దరం కలిసి we have done so many transplants and medical treatment also. In హైదరాబాద్లో very few centers complete liver intensive care unit, అంటే ఒక మెడికల్ ఐసీయూ కాకుండా లివర్కి సంబంధించి ఒక సపరేట్ ఐసీయూ ఇన్ హైదరాబాద్లో only one or two few centers ఉన్నాయి. అందులో స్టార్ హాస్పిటల్స్ ఒకటి. మా లివర్ ఐసీయూ కూడా it is అంతా కూడా యూకేలో కింగ్స్ కాలేజ్ ఎలా ఉంటుందో అలాంటి సెటప్ మేము లివర్ ఐసీయూ ఇక్కడ చేశాము. సో ఎవ్రీ పేషెంట్ ఏ ఎవరికి ఏ లివర్ ప్రాబ్లం ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. ప్లస్ ఎవ్రీ మంత్ మూడో మూడో మంగళవారం మేము ఇక్కడ స్టార్ ఇన్ఫర్మేషన్ సెంటర్లో లివర్ డాక్టర్ గారు మీకు అందుబాటులో ఉంటారు. మీ సమస్యలు కానీ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మాతో సంప్రదించవచ్చు. దానికి తగ్గట్టు మేము ట్రీట్మెంట్ అడ్వైజ్ చేస్తాం. Thank you.
అవకాశం లేదా? మీరు కొద్ది సైడ్ ఉంటే హాఫ్ వస్తున్నారు మీరు.
కూర్చుంటే బాగుంటుంది సార్. కూర్చోండి. లేదు లేదు సార్, సార్ కూర్చోండి సార్,
వద్దు, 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 వద్దు.
Sir.
So చెప్పేయచ్చా?
Okay
Okay sir. Okay అంటే చెప్తాను.
Okay sir.
Right. Star hospital దాదాపు పదహారేళ్ళుగా మన కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ అండ్ now ఇప్పుడు తెలంగాణ, ఆ, ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాలు రెండింటికి పదహారు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తుంది.
నాకు కనబడవు.
అందులో అత్యుత్తమ వైద్య సేవలు ఆ, అన్ని రకాల రంగాల్లో, అంటే గుండె కానీ, తర్వాత ఇంటెన్సివ్ కేర్లో కానీ, లేకపోతే ఆ, ఎముకల విభాగంలో కానీ, కిడ్నీ విభాగంలో కానీ, ఇటువంటి వాటిలన్నింటిలో కూడా బాగా హయ్యర్ క్వాలిటీ స్పెషాలిటీ లాగా ఒక ఒక హార్ట్ ప్రాబ్లమే కాకుండా వాళ్ళకి కిడ్నీ ప్రాబ్లం ఉండొచ్చు, వాళ్ళకి లంగ్ ప్రాబ్లం ఉండొచ్చు, అన్నిటినీ మల్టీ స్పెషాలిటీగా హై క్వాలిటీ కేర్ అందించడానికి మంచి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో పెట్టాము. ప్లస్ ఇది మా సొంత ఊరికి మేము చేయగలిగే ఆ, సేవ. ఆ, మేము ఇక్కడి నుంచే ఇక్కడి నుంచే ఆ, పెరిగాం కాబట్టి, దానికి ఈ నేలకి మేము ఆ, రుణపడి ఉన్నాం కాబట్టి ఈ ఈ క్లినిక్ ద్వారా ఆ సేవల్ని ఇక్కడ ఉండే ప్రజలకు అందిద్దామనే ఉద్దేశంతో చేస్తున్నాము. ఆ, ప్రజలకి ఈ ఇన్ఫర్మేషన్ మీ ద్వారా కనుక ఈ మాధ్యమం ద్వారా తీసుకెళ్ళగలిగితే ఈ సేవల్ని వాళ్ళు ఉపయోగించుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది రాబోయే రోజుల్లో. Thank you very much.
Okay sir.
పదహారేళ్ల క్రితం మేము స్టార్ట్ చేసినప్పుడు ఒక త్రీ హండ్రెడ్ బెడ్స్తోనే స్టార్ట్ చేసాము. కొత్తగా సంవత్సరం క్రితం ఆ, ఆ, పెరిగే సిటీ హైదరాబాద్లో ఒక very modern building with lot of advanced equipment తోటి మిగతా both medical and non medical services అందే ఆ, పద్ధతిలో దీన్ని ప్లాన్ చేసాము. అదేవిధంగా మన డాక్టర్లు కానీ, తర్వాత మిగతా సర్వీస్ డెలివరీ చేసే పారామెడికల్ పీపుల్ కానీ అందరూ చాలా పద్ధతిగా పనిచేస్తున్నారు. ప్రజలకి అత్యుత్తమ సేవలు అందించడం ఒకటే ఈ స్టార్ హాస్పిటల్ ఉద్దేశం.
నా పేరు భాస్కర్ రెడ్డి, సిఓఓ, స్టార్ హాస్పిటల్, హైదరాబాదు. ఈరోజు స్టార్ హాస్పిటల్ సంబంధించి ఈ super speciality clinics information centre అనేది మన ఒంగోలు పట్టణంలో స్థాపించడం జరిగింది. ఈ super speciality clinics information centre ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సూపర్ స్పెషాలిటీ వైద్యం అనేది మన ఒంగోలుకి ఇంకా పూర్తి స్థాయిలో అందుబాటులో లేదు.
గుండెకి సంబంధించి కానీ, గుండె ఆపరేషన్స్, ముఖ్యంగా గుండెలోనే మీకు అత్యాధునికమైనటువంటి పరికరాలతో కూడినటువంటి హైబ్రిడ్ ప్రొసీజర్స్ అంటారు. ఆ హైబ్రిడ్ ప్రొసీజర్స్ కానీ, అట్లాగే క్యాన్సర్కి సంబంధించిన పూర్తిగా మెడికల్ ఆపరే మెడికల్కి సంబంధించి కానీ, అట్లాగే సర్జరీకి సంబంధించిన కానీ, ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ అని చెప్పేసి నూతన విధానంలో, ఇదివరకు సర్జరీస్తో అయ్యేవి ఇప్పుడు ఇంటర్వెన్షన్ విధానంలో చేసే విధానం కూడా మన స్టార్ హాస్పిటల్లో అందుబాటులో ఉంది. కాబట్టి దానికి సంబంధించిన ప్రఖ్యాతిగాంచిన వైద్యులు కూడా వారం వారం విజిట్ చేసేసి ఇక్కడ స్క్రీనింగ్ చేయటం జరుగుతుంది. ముఖ్యంగా మందులతో పోతుందా, లేకపోతే ఇక్కడ ఉన్న హాస్పిటల్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి వైద్యంతో మనకి ఇక్కడ చేయటానికి వీలవుతుందా, లేదు అంటే వాళ్ళని సరైన సలహా మేరకు సూచించి స్టార్ హాస్పిటల్ కనుక వచ్చినట్లయితే వాళ్ళకి తగిన న్యాయం కూడా చేయటానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఆ అలాంటి దానికి ఇలాంటి ఈ ఈ ఇది ఏదైతే ఉందో సూపర్ స్పెషాలిటీ ముఖ్య వారధిగా ఉంటుందని చెప్పేసి భావించి ఇవాళ స్టార్ట్ చేయడం జరిగింది.
హరికుమార్ రెడ్డి, స్టార్ హాస్పిటల్స్ బంజారా హిల్స్ యూనిట్కి హెడ్గా ఉంటున్నాను. రీసెంట్గా మైగ్రేట్ అయ్యాను ఇక్కడ నుంచి, ఒంగోలు నుంచి. సో ఇక్కడ డాక్టర్లు కానీ ఇక్కడ చాలా వరకు నా మిత్రులు ఉన్నారు, అందు పరిచయస్తులు చాలామంది ఉన్నారు. ఆ, గత ఫ్యూ మంత్స్గా నేను చూస్తే చా అట్లీస్ట్ ఒక hundred hundred and fifty members ఇక్కడ నుంచి ట్రావెల్ చేస్తున్నారు అక్కడికి, హైదరాబాద్కి. సో కాంప్లెక్స్ ప్రొసీజర్స్ కోసం కానీ, అడ్వాన్స్ ప్రొసీజర్స్ కోసం కానీ ఇట్లా ట్రావెల్ చేస్తున్నారు. వాళ్ళకి ఫాలో అప్ ట్రీట్మెంట్స్ ఇంత దూరం ప్రయాణం చేయాల్సిన అవసరం లేకుండా ఫాలో అప్కి ఇక్కడికి డాక్టర్లు వస్తుంటారు, మనం ఉపయోగించుకోవచ్చు. ఈవెన్ ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మోకాలు మార్పిడి అవి ఇక్కడ కూడా చేస్తారు, కానీ అక్కడ రోబోటిక్ తోటి చేస్తారు. అట్లా ప్రతి దాంట్లో కొంచెం కాంప్లెక్స్ విధానం ట్రీట్మెంట్ ఉంటుంది అక్కడ. High end procedures, advance procedures like transplants, liver transplants అనేటివి ఇక్కడ చేయలేరు ఎవరు కూడా. సో ఆ ట్రాన్స్ప్లాంట్స్ అవన్నీ అక్కడ చేయడానికి మినిమల్ ఇన్వేజివ్ ప్రొసీజర్స్ కొన్ని ఉంటాయి, హార్ట్ కానీ వాస్కులర్ కానీ రిలేటెడ్ పల్మనాలజీ కానీ ఇలాంటివన్నీ చేస్తూ and onco radiation advance techniques తోటి చేయడం కానీ ఇలాంటివన్నీ మన స్టార్ హాస్పిటల్స్ ద్వారా అందిస్తాం. అండ్ ఇక్కడ పేషెంట్స్కి మన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ఆ భరోసా వేరే ఉంటుంది. ఖచ్చితంగా కొంచెం డెఫినెట్గా we can take care of them and I assure that. మీ అందరూ ఆ, ప్రజలకు కూడా మీ ద్వారా తెలియాల్సింది ఏంటంటే prevention is better than cure. Problem అయ్యి లాస్ట్ స్టేజ్లో వచ్చేదానికంటే ముందుగానే ఉపయోగించుకుంటే సింపుల్ టెక్నిక్స్ తోటే, సింపుల్ ఇంటర్వెన్షన్స్ తోటే నయం చేసుకోవచ్చు. దయచేసి అందరూ ముందుగానే గుర్తించి ప్రమాద తీవ్ర తీవ్రత తక్కువగా ఉండగానే ట్రీట్మెంట్ చేయించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you so much.
ఈ నాన్నగారు
చాలా రోజులైంది.
కాకపోతే ఓన్ చేస్తాను.